ఈ కథ పేరు సమ ఉజ్జీ ఉండాలి. అనగనగనగా ఒక ఎలుక ఏనుగు వద్దకు వచ్చింది. కుస్తీ పోటీ పెట్టుకుందాం అని అడిగింది. ఏనుగు నవ్వింది. నా ముందు నువ్వెంత, రా చూసుకుందాం అని సవాలు విసిరింది ఏనుగు. పోటీ సంగతి అడవంతా తెలిసింది. అంత పెద్ద ఏనుగు మీద ఇంత బుల్లి ఎలుక ఎలా జయిస్తుందో చూడాలని అడవిలోని జంతువులన్నీ వచ్చాయి. పోటీ ఎప్పుడా అని ఉత్కంఠగా ఎదురుచూస్తున్నాయి. ఏనుగు రంగంలోకి వెళ్ళింది. ఎలుక కూడా రంగంలోకి దిగింది. రెండూ అందరికీ నమస్కారం చేశాయి. ఏనుగు తొండం ఊపింది. ఎలుక ఒక్క గెంతు గెంతి పారిపోయింది. జంతువులన్నీ పగలబడి నవ్వాయి. ఏనుగుతోటి తన తోటి ఏనుగులు, పెద్ద ఏనుగా, పోటీకి సమ ఉజ్జీ ఉండాలి. ఎలుకతో పోటీకి ఎలా ఒప్పుకున్నావు? నీకు సిగ్గుగా లేదు అని ఏనుగును తిట్టాయి. ఏనుగుతో పోటీ పెట్టుకున్న ఎలుక అందరి నోళ్లల్లో నానింది. పనికిరాని ఎలుకకు కూడా ఒక గుర్తింపు వచ్చింది. ఆ గుర్తింపు ఇచ్చింది ఆ ఏనుగే. మనం ఎవరితోటైనా పోటీ పెట్టుకున్నప్పుడు మనకు సమ ఉజ్జీ ఉండాలి. ఇది కథ. మా స్టోరీ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.